పది పది నెలల నుంచి కూడా మా ఆయనకైతే ఆరోగ్యం మంచిగా ఉంటలేదు. హాస్పిటల్కి తీసుకుపోతూనే ఉన్నాం. అప్పుడు కూడా బాగలేదంటే తీసుకుపోయి మెట్రో హాస్పిటల్కి తీసుకుపోయి చూపించుకొని వచ్చినాం. అప్పుడు ఒక గండం కూడా బయటపడ్డట్టుగానే మంచిగా కొద్ది రోజులు మంచిగా ఉన్నాడు. మళ్ళా గత పోయిన నెలలో కూడా పానం బాగాలేదంటే కూడా ఊరికనే బ్లడ్ వాంతింగ్ చేసుకుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. దేవుని కృపను బట్టి మంచిగా అయ్యిండు, ఇంటికి వచ్చిండు. మళ్ళా వద్దంటుంటే రెండు రోజులు కాంట పనికి పోతానని పోయిండు. పోతే అక్కడ పోయిన కాడనే వాంతులు, విర జ్వరమును మోషన్స్ బాగా ఈ రోజుకు ఒకసారి, ఒక రోజుకు ఒక నైట్కు ముప్పై సార్లు నలభై సార్లు మోషన్స్ అయినాయి. అసలు అక్కడనే అసలు ఊరికనే ఎలకల పడిపోయిండు. ఇంతలా అన్నకు ఫోన్ చేసి అన్న ఇట్లాంటి పరిస్థితి ఉందని అంటే ఎమ్మటే అంబులెన్స్కు ఫోన్ చేసి తీసుకో ఆ ఏరియా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు అని అన్నాడు. తీసుకొని వెళ్ళంగానే వెనకంగానే అన్న వదిన ఇద్దరు వచ్చిర్రు. దేవుని కృపను బట్టి మా మా పట్ల దేవుడైతే ఎన్నో కార్యాలు అద్భుత కార్యాలు చేస్తుండు. కానీ మేము కానీ గ్రహించుకోలేకపోతున్నాం. కానీ మేము కూడా గ్రహించుకునే కృప మాకు దయచేయమని యేసుని దేవుణ్ణి అడుగుతున్నాను. యేసయ్యా నీకు స్తోత్రము చెల్లిస్తున్న గొప్ప దేవుడా, నీకు వందనాలయ్యా. నీకేమిచ్చినా నేను రుణము తీర్చుకోలేను తండ్రి నాయనా. అయ్యా మా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు చేసినవు దేవా నా తండ్రి, నీకు స్తోత్రము నాయనా. ఇకనైనా మేము నా తండ్రి మెలకుగా ఉండి నాయనా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి మాకు కృప దయచేయమని అడుగుతున్నా యేసయ్యా నీకు స్తోత్రం. పోత నిన్నటి నుంచి కూడా నాకు అసలు మొన్ననేమో ఈ ఈ ఈ ఎడమ చేయి నుంచి మో ఈ ఆరు చేతుల దాకా తీపులు తీసింది. పేరాయిలు పెట్టుకొని దేవానికి స్తోత్రం స్తోత్రం అనుకుంటా పండుకున్నాను. నిన్ననేమో కాలు ఈ తొంట్ల నుంచి కింది దాకా ఒకటే సులుకు సులుకు అని పోట్లు పొడుస్తుంది. అట్నే దేవుని తలుచుకొని ప్రార్థన జాయిలు రుద్దుకొని పండుకున్నా. పండుకున్నాక ఈరోజు పొద్దున లేచిన కానించి ఇక నాకు అసలు ఎక్కడ నొప్పి ఉందని చెప్పుకోవాలన్నా కూడా నేను చెప్పుకోలేను. అసలు ఒళ్ళంతా నాకు సులుకు సులుకు అని పోట్లు, బాధ, చాలా బాధ. అసలు ఏం చెప్పాలన్నా కూడా నాకేం అర్థం కావట్లే. లేచి అట్టనే కూర్చున్నా, అసలు లేవటానికి కూడా చేత కాలేదు. ఎమ్మటే అన్నకు ఫోన్ చేసి అన్న నా ఆరోగ్యం ఇట్లుంటుందన్న నాకు ప్రార్థన చేయన్న అనగానే ప్రార్థన చేసిన కొద్దీ ఒక పది నిమిషాల తర్వాతకి కూర్చొని పది నిమిషాల తర్వాత లేచినాక కొంచెం రిలీఫ్ వచ్చింది నాకు. దేవుడు ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
అయితే ఎన్నో గండాల నుంచి కూడా దేవుడు తప్పించినందుకు దేవునికి నాకు హృదయపూర్తిగా వందనాలు చెల్లించుకుంటూ యేసునామంలో అడుగుతున్నాను తండ్రి.